Thank you so much Anup Rubens గారు. అండ్ ఇప్పుడు బెక్కం వేణుగోపాల్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
Last year. అందరికీ నమస్కారం. ఆ, ఏంటో నన్ను పెద్ద మనిషిని చేసేసారు ఇక్కడ అందరు, చాలా హెల్ప్ చేస్తున్నానని. నాకు కూడా, నేను కూడా చిన్న చిన్న సినిమాలు చేస్తూనే ఒక ప్రొడక్షన్ మేనేజర్ స్టేజ్ నుంచి, ఒక కెమెరా అసిస్టెంట్ స్టేజ్ నుంచి చిన్న సినిమాలు చేసుకుంటూనే ఎదిగాను. నేను స్టార్టింగ్ స్టేజ్లో సినిమాలు చేస్తూ ఎదుగుతున్నప్పుడు నా సినిమాలకు గెస్టులుగా ఎవరైనా వచ్చినప్పుడు, గెస్టులుగా వస్తే ఎంత ఆ, స- బాగుంటుందో, ఆ- ఆ సినిమాలకు వచ్చినప్పుడు చాలా ఎగ్జైట్ అయ్యేవాడిని. వస్తే బాగుంటుంది, నా సినిమా ప్రమోషన్కి వస్తానని అందరి దగ్గరికి హెల్ప్ అడిగేవాడిని. ఇక్కడ ఎవరు లేరు, కానీ ఎంతోమంది ఫ్రెండ్స్, ఎంతోమంది హీరోలు, ఎంతోమంది హీరోయిన్లు, ఎంతోమంది డైరెక్టర్లు, ఎంతోమంది ప్రొడ్యూసర్లు, వాళ్ళ చాలామంది సపోర్ట్ చేయడం వల్లనే నేను ఎదుగుతూ వచ్చా ఇంత దూరం. కాబట్టి మళ్ళీ అది నేను తిరిగి ఇచ్చేసే అవకాశం నాకు, నా నేను ఒక స్టేజ్లో ఉన్న తర్వాత ఒక చిన్న సినిమా వాళ్ళు వచ్చి ఏదైనా హెల్ప్ అడిగినా, ఓపెనింగ్ అడిగినా, ఈ దీనికి క్లాప్ చేయాలి, దీనికి సినిమా రిలీజ్ చేయాలి, ఏ సాయం అడిగినా నాకు చేయాలని it's opportunity, అదొక అవకాశంగా ఫీల్ అవుతాను నేను. కాబట్టి అన్ని సినిమాలకి సపోర్ట్ చేస్తున్నా. ముఖ్యంగా ఈ సినిమా విషయంలో ఆ, నేను మనస్ఫూర్తిగా కోరుకునేది, నీరేష్ చాలా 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 ప్యాషన్తో సినిమా ఇండస్ట్రీకి వచ్చాడు. తను లైఫ్లో బాగా సెటిల్ అయ్యి హ్యాపీగా ఉన్నాడు అమెరికాలో. కానీ ప్రతి ఒక్కరికి సినిమా అంటే ఇష్టం ఉంటుంది, కానీ ఫ్యామ్ ఫ్యామిలీ బాధ్యతల దృష్ట్యా మనం లైఫ్లో సెటిల్ అవ్వాలని వెళ్తాం. కానీ మళ్ళీ ఎక్కడి నుంచే వచ్చి సినిమాలు చేస్తుంటారు. అట్లా చాలామంది చేస్తున్నారు, వాళ్ళలో చాలామంది గుడ్ ఎక్స్పీరియన్స్ కూడా వచ్చింది. ఈ సినిమా కూడా నీకు చాలా మంచి ఎక్స్పీరియన్స్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను నీరేష్. నువ్వు ఎంత ప్యాషన్గా ఈ సినిమా తీసావు, ఎంత ఓపిక్గా ఈ సినిమా తీసావు, ఆ, అదంతా నేను చూసా లాస్ట్ వన్ మంత్ నీతో జర్నీలో. నీ సినిమా మంచి ఎక్స్పీరియన్స్ అవ్వాలి, నీ సినిమా జర్నీ హ్యాపీగా ఉండాలి. ముందు ముందు కంపల్సరీ సినిమాలు చేస్తావు, ఇంకా మంచి సినిమాలు చేయాలి, ఇంత ధైర్యంగా సినిమా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే అను షార్ట్ ఫిలిమ్స్ నుంచి వచ్చాడు. First cinema, first short film అప్పట్లో సెవెన్ ఇయర్స్ బ్యాక్ నేనే అప్పుడు లాంచ్ చేశాను. తర్వాత సెవెన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఒక ట్రైలర్తో వచ్చాడు సినిమాని. సినిమా ట్రైలర్ నచ్చి సినిమా చూసి తనకు సపోర్ట్ చేయడం జరుగుతుంది. అను చాలా బాగా డీల్ చేశాడు సబ్జెక్ట్ని. అందరు సీనియర్ ఆర్టిస్ట్ చేత చాలా బాగా చేయించాడు. డైరెక్షన్, డైలాగులు అందరితో చాలా మంచిగా వర్క్ చేయించుకున్నాడు. తనకు ఫుల్ ఎక్స్పీరియన్స్ వచ్చింది ఇండస్ట్రీలో. ఫ్యూచర్లో ఇంకా మంచి సబ్జెక్టులతో ఇంకా గొప్ప సినిమాలు చేస్తాడని మనస్ఫూర్తిగా తన్ని బ్లెస్ చేస్తున్నా, అలాగే సపోర్ట్ చేస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే విరాజ్, విరాజ్ కూడా నేను లా- మనసాయనమదని చాలా స- చాలా సంవత్సరాల నుంచి తను గమనిస్తున్నా. తన ఫొటోస్.